నాన్ వెజ్ తినని వాళ్ళకి ఇది నాన్ వెజ్ లాగే ఉంటుందన్నమాట. జస్ట్ లైక్ కైమాలాగా ఉంటుంది. క్యాప్సికమ్ ఇవి వేస్తున్నాను, క్యాప్సికమ్. రెండోది సోయా గ్రాన్యూల్స్, అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు అండి. ఓకే, క్యాప్సికమ్ ముక్కలండి ఇవి. సోయా గ్రాన్యూల్స్ ఇలా నానబెట్టుకొని ఓకే, ఇంకా ఇందులో ఒక 2 వెయ్యాలి. నిజంగానే కైమానే అనుకుంటారు అందరూను. సో వెజ్ కైమా కూర రెడీ. Misan Vantillu ప్రేక్షకులందరికీ స్వాగతం అండి. ఈరోజు నేను ఇంకొక వంటతో వచ్చాను మీ ముందుకి. అదేంటంటే ఇది కొంచెం వెరైటీ వంట అని చెప్పాలి. ఎందుకంటే నాన్ వెజ్ తినని వాళ్ళకి ఇది నాన్ వెజ్ లాగే ఉంటుందన్నమాట. జస్ట్ లైక్ కైమాలాగా ఉంటుంది. ఆ ఫ్లేవర్ అంతా అలాగే ఉంటుంది కూడాను. మీరు తప్పకుండా ఈ వంటని ట్రై చేయండి, ఈజీగా ఉంటుంది. నాన్ వెజ్ మేము తినము అనుకున్న వాళ్ళు ఇది హ్యాపీగా, ఇది వెజ్జే కాబట్టి ఆనందంగా తినొచ్చు దీన్ని. సరేనండి, తప్పకుండా. ఇదిగోనండి దానికి కావాల్సిన ఏంటంటే ఇదిగోనండి క్యాప్సికమ్ ఇవి వేస్తున్నాను, క్యాప్సికమ్. రెండోది సోయా గ్రాన్యూల్స్. మన మీల్ మేకర్ ఉంటుంది కదండి, దాంతో వచ్చాయన్నమాట ఇవి సోయా గ్రాన్యూల్స్. ఈ రెండు వచ్చి చేస్తున్నాను నేను ఇప్పుడు. తప్పకుండా మీరు చూడండి. ఇది కొంచెం వెరైటీ వంటే, సాధారణంగా ఎవరు గబుక్కుని చేయరు దీన్ని. నాన్ వెజ్లా ఉండాలనుకునే వాళ్ళు తప్పకుండా దీన్ని ట్రై చేయండి. నిజంగా నాన్ వెజ్ కైమా తిన్నట్టుగానే ఉంటుంది. తిని చూడండి మరి మీరు. ఇంకా మొదలు పెడదాం మరి. సరే, మనం ఇంకా వంట ప్రారంభించేద్దాం. క్యాప్సికమ్ గ్రాన్యూల్స్తో ఒక మంచి వెరైటీ కూర ఈరోజు నేను మీకు చేసి చూపిస్తాను. ఆయిల్ వేసుకున్నాము. ఆయిల్ ఒక 2 నిమిషాలు కొంచెం మగ్గనిచ్చండి. ఓకే, పచ్చిమిరపకాయలు, కొంచెం ఉప్పు వేసుకుంటే తొందరగా వేగుతాయి ఇవన్నీ. అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు అండి, కారం చూసుకొని వేసుకోండి. మళ్ళీ కారం ఎక్కువైపోయిందో అని గొడవ పెట్టకుండా కొంచెం ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి. ఓకే, క్యాప్సికమ్ ముక్కలండి ఇవి. ఇదిగో చక్కగా చిన్నగా తరుక్కున్న క్యాప్సికమ్ ముక్కలు. సోయా గ్రాన్యూల్స్, వీటిని మన మీల్ మేకర్ ఉంటాయి కదా, దాంట్లో నుంచి చేసినవి ఇవి సోయా గ్రాన్యూల్స్. ఇలా నానబెట్టుకొని తెలియని వాళ్ళకి ఈ కూర ఏంటని పెడితే దాంట్లో ఏంటని చెప్పలేరు. నేను చాలాసార్లు షూటింగ్లో అలాగే చేస్తుంటాను. ఈ కూర వండి పట్టుకొని వెళ్ళి తిన్న వాళ్ళకి ఈ కూర ఏంటో చెప్పండి అంటుంటాను. ఎవ్వరూ చెప్పలేరు. నాన్ వెజ్ అనే అంటుంటారు అందరూ. ఇందులో కొద్దిగా నీళ్లు పోసి మగ్గనిస్తే కాసేపు, ఆ తర్వాత ఫైనల్గా వేయాల్సినవి వేసుకోవచ్చు. ఈ లోపల ఏం మాట్లాడుకుందాం, ఏ టాపిక్ గురించి ఇవాళ మనం మాట్లాడుకునేది? శుభ్రం అయిపోయింది ఇల్లు, పిల్లల గురించి అయిపోయింది, ఇంకేం ముచ్చట్లు పెట్టుకుందాం మనం? స్నేహం గురించి మాట్లాడుకుందాం. స్నేహితులు ఎలా ఉండాలి, ఒకరి మీద ఒకరికి ఎంత ప్రేమ ఉండాలి, ఒకరి కుటుంబం మీద ఒకరు ఎంత ఆప్యాయత చూపించాలి, ఒకరిని ఒకరు ఎలా నమ్మాలి. ఎందుకంటే స్నేహితులు నమ్మి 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 మోసం చేసేవాళ్ళు చాలామంది ఉంటారు నమ్మించి. అలాంటి స్నేహాలు కాకుండా ఎప్పుడో చిన్నప్పటి నుంచి స్నేహం చేసేవాళ్ళు చాలామంది ఉంటారు కదా. వాళ్ళు పెద్ద అయినా చదువుకున్నా ఎక్కడున్నా ముసలోళ్ళు అయిపోయినా కూడా ఇంతవరకు అలాగ ఉన్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అటువంటి స్నేహం కావాలి కానీ ఊరికే మొహమొహాలు హలో అంటే హలో అనుకొని మొహం తిప్పుకొని వెళ్ళిపోయే స్నేహాలు వద్దు. పిల్లలకి నేర్పించండి ఫ్రెండ్స్ తోటి ఎలా ఉండాలి, ఎలా మెలగాలి, ఎలా మాట్లాడాలి, ఎలా ఆడుకోవాలి. మంచి పద్ధతులన్నీ మన పిల్లలకి మన కుటుంబంలో అందరికీ నేర్పిస్తే అది మన కుటుంబం చాలా చక్కగా ఉంటుందన్నమాట. స్నేహం గురించి చెప్పుకోవాలి అంటే నిజంగా నాకు దేవుళ్ళలాగా కనిపిస్తారు బాపు రమణ గారు. వాళ్ళ స్నేహాన్ని మించిన స్నేహం ఇంకొకటి ఉండదు కదా. ఎందుకంటే వాళ్ళ అంత అపురూపమైన స్నేహం వాళ్ళిద్దరిదిని. నిజంగా వాళ్ళ జన్మ ధన్యమైనట్టే. వాళ్ళని చూసి నేర్చుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. స్నేహం అంటే బాపు గారు రమణ గారి గురించే చెప్పుకోవాలి. స్నేహం అంటే అలా ఉండాలి. ప్రతి విషయంలోనూ ఇద్దరు షేర్ చేసుకునేవాళ్ళు, ప్రతి విషయంలో ఇద్దరు కలిసిమెలిసి ఉండేవాళ్ళు. మేమే ఆదర్శం స్నేహానికి అని చూపించేవాళ్ళు వాళ్ళు. మనందరం కూడా అలాగే ఉండాలండి. ఎవరినన్నా మన పక్కింటి వాళ్ళని కానీ ఎదిరింటి వాళ్ళని కానీ ఎవరితోటన్నా స్నేహం చేసినప్పుడు కలిసిమెలిసిపోయి ఉండి అందరితోటి ఆప్యాయంగా ఉన్నప్పుడే కదా మన సంసారాలు బాగుంటాయి. మనం లేనప్పుడు వాళ్ళు మన ఇల్లు చూసుకుంటారు, మన పిల్లల్ని చూసుకుంటారు. వాళ్ళు లేనప్పుడు మీరు వాళ్ళ ఇంట్లో వాళ్ళ పిల్లల్ని వాళ్ళందరినీ మీరు చూసుకోండి. అలాగే ఒకరికొకరు సహాయంగా ఉంటే కుటుంబాల్లో గొడవలు రావు, ఏ విధమైన ఇబ్బందులు ఉండవు. హ్యాపీగా అందరూ ఆనందంగా ఉండొచ్చు. ఎప్పుడు ఎక్కడ కలుసుకున్నా కూడా. నేను మాత్రం ఎవరితో గొడవలు పడనండి. ఎప్పుడైనా ఎవరన్నా కలుసుకుంటే ముభావంగా ఉంటాను, మాట్లాడతాను అంతవరకే తప్ప గొడవలు మాత్రం పడను. ఎప్పుడో ఉన్నవాళ్ళు కూడా ఇప్పుడు కనిపించామా నమస్కారం అంటే నమస్కారం అండి అంటాను, అంతవరకే తప్ప గొడవలు ఇంతవరకు నాకు ఎవరితోటి లేవు. అలా గొడవలు పడకుండా ప్రశాంతంగా ఉంటే అందరం ఆనందంగా ఉంటాం, మన కుటుంబాలు ఆనందంగా ఉంటాయి. కాబట్టి మీరందరూ కూడా స్నేహం గురించి ఆలోచించి పిల్లలకి నేర్పించండి. ఎవరితో ఎలా ఉండాలో, ఎవరితో ఎలా మాట్లాడాలో, ఎవరితో ఎలా మెలగాలో అవన్నీ మీరు మన పిల్లలకి నేర్పించి, మనం కూడా అదే పద్ధతిలో మనం నడిచిన దారిలోనే మన పిల్లలు నడుస్తారు కదా, అలా మనం కూడా నడిస్తే ఆనందంగా ఉంటుంది ఆ ఇల్లు, ఆహ్లాదకరంగా ఉంటుంది ఆ ఇల్లు. మరి చూద్దాం కూర ఎంతవరకు వచ్చిందో. ఓకే, ఇంకా ఇందులో ఒక రెండు వెయ్యాలి. రెండు ఏంటంటే, ఒకటి కొంచెం గరం మసాలా పౌడరు, కొబ్బరి నూరు వేసుకుంటే బాగుంటుంది. మరి నాకు అందుబాటులో లేదు, నేను కొంచెం బద్దకస్తురాలు, ఇంకేం అనుకోవద్దు, అందుకని కొబ్బరి పొడి వేస్తున్నాను. అందుకని కొబ్బరి కూడా మనం నూరి వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు దీన్ని ఎవరికన్నా టాస్క్ పెట్టొచ్చు, ఈ కూర ఏంటి అని. నిజంగానే కైమానే అనుకుంటారు అందరూను. సో అంతేనండి. ఆఖరిన మనం కొంచెం కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసేసుకుంటే మన కైమా కూర, వెజ్ కైమా కూర రెడీ. ఇదిగో అంతేనండి, తీసేస్తున్నాను దీంట్లో. మరి ఇదిగోనండి ఈరోజు వెజ్ కైమా క్యాప్సికమ్ గ్రాన్యూల్స్. ఏం గ్రాన్యూల్స్? మీల్ మేకర్తో చేసే గ్రాన్యూల్స్, సోయా గ్రాన్యూల్స్. దీని అసలు పేరు సోయా గ్రాన్యూల్స్. షాపుల్లో ఎక్కడన్నా దొరుకుతాయి. హ్యాపీగా తెచ్చుకొని వండుకోండి. వండుకొని ఎలా ఉందో నాకు చెప్పండి. మంచి మంచి కామెంట్స్ పెట్టండి ఈ కూర మీద, సరేనండి? మరి తప్పకుండా మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ చుట్టుపక్కల వాళ్ళందరికీ చెప్పండి, మా ఛానల్ని చూడమని చెప్పండి. మీ అందరి ఆదరాభిమానాలు మాకు ఎల్లప్పుడూ మా మీద ఉండాలని మేము కోరుకుంటూ ఈ రోజుకు నేను ఇంకా సెలవు తీసుకుంటాను. మరి మా Misan Vantilluతోటి ఇంకొక రోజు మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవండి. నమస్కారం.